పవిత్రమైన కార్యక్రమంగా భావించి తమ తండ్రి జగన్నాథం ఆశయాలకు విద్యా విద్యారంగాల్లో ప్లే స్కూల్తో ప్రవేశిస్తున్నామని హెచ్ఏ ప్రీ స్కూల్ చైర్మన్ పోతిన శివలింగేశ్వరరావు అన్నారు పోతిన జగన్నాథం కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో గురువారం మధురవాడ జే ఆర్ నగర్ లోని పిఎం పాలెం పోలీస్ స్టేషన్ సమీపంలో హెచ్ ప్రారంభమైంది ఆంధ్ర యూనివర్సిటీ ఆర్థిక శాస్త్ర ఆచార్య మాకిన నారాయణ పాత్రుడు ముఖ్య అతిథిగా పాల్గొని రెబ్బన్ కత్తిరించి తరగతి గదులు ప్రారంభించారు ఈ సందర్భంగా చైర్మన్ శివ శిబలింగేశ్వరరావుతో పాటు స్కూల్ నిర్వాహకులు మీనా కుమారి యువల జగదీష్ తదితరులు మాట్లాడుతూ బెంగళూరుకి చెందిన క్రీడా విద్యా సంస్థ ఇండియాలో మూడు వేల పైచులకు బ్రాంచ్లు కలిగి ఉందని అటువంటి సంస్థ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ప్రమాణాలకు అనుగుణంగా ఈ ఎస్జే ప్లే స్కూల్ నిర్వహణ ఉంటుందని చెప్పారు పిల్లల మెదడుకు పదును పెట్టే మూడు నుంచి ఐదు సంవత్సరాల వయసు కలిగిన చిన్నారులు జవాబుల కోసం వెతుక్కోకుండా ప్రశ్నలు సంధించేలా సులభంగా వారికి అర్థమయ్యేలా విద్యా బోధన ప్రణాళిక బద్దంగా ఉంటుందని వారు వివరించారు ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు మాజీ విశాఖ నగర డిప్యూటీ మేయర్ కోటారి దర్బాబు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ టెక్నాలజీ సర్వీసెస్ చైర్మన్ కొయ్య ప్రసాద్ రెడ్డి రాజకీయ నాయకులు సతీష్ వర్మ మాజీ కార్పొరేటర్ పోతున హనుమంతరావు రవీంద్ర భారతి స్కూల్స్ ఐదు జిల్లాల జోనల్ ఇంచార్జ్ కోఆర్డినేటర్ వెంకటేశ్వరరావు శ్రీ వెంకటేశ్వర విద్యా సంస్థల అధినేత వై వెంకటేశ్వర్లు శ్రీనివాస స్కూల్ ప్రిన్సిపల్ రాయన శ్రీనివాసరావు ప్రజ్ఞ ప్లే స్కూల్ అధినేత పిల్ల విజయభాస్కర్ కుమార్ స్థానిక వైకప్ప నాయకులు ఏడో వార్డు అధ్యక్షులు కోతిన శ్రీనివాసరావు మాజీ సింహాచల దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులు కృష్ణమూర్తి పాత్రుడు పిల్ల సూర్యబాబు శ్రీ సూర్య కన్స్ట్రక్షన్స్ వాండ్రీ అప్పలనాయుడు కోతిన సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు ఎంతోమందికి డబ్బు ఉండొచ్చు కానీ విద్య మీద అవగాహన అభిమానం ఉండడం చాలా జగన్నాథన్ గారు నాకు చిన్నప్పటి నుంచి నాకు చూసి ఆయనకి మంచి ఆశయం కలగడం నాకు ఎంతో ఆనందం వీళ్ళు ప్లే స్కూల్ని స్టార్ట్ చేశారు తర్వాత ప్లేయర్స్ వరకు మీదకి వెళ్తారు చక్కగా దీన్ని అభివృద్ధి చేసి బాగా అభివృద్ధి అవుతుందని బాగా నమ్మకం అధ్యత ఈ ప్లే స్కూలు స్కూలు ఆ తర్వాత కాలేజీలు కూడా చేయగలుగుతారని నేను నమ్ముతున్నాను ఈ విద్యా సంస్థ స్టార్ట్ చేయడం కారణం మా నాన్నగారు తలకి కోరిక ఆయన చిన్నప్పటి నుంచి కూడా విద్య కంటే చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు మమ్మల్ని కూడా అదే విధంగా అది చదివించారు ఈరోజు నాన్నగారు మేమందరం చదివిన తర్వాత కూడా స్కూల్ పెట్టని చెప్పేసి ఆయన మొదటి నుంచి కూడా మాకు ఏంటంటే వెనక ప్రోత్సాహం చేసిన సరే ఆ రోజుల్లో మాకు అది తెలియలేదు ఆయన చనిపోయిన తర్వాత ఈ రోజు మాకు తెలిసింది అంటే విచ్చే అంటే ఆయన ఎందుకు అలా చెప్పారు పిల్లలకి ఏ విధంగా భవిష్యత్తు తీసుకురావాలి అనే కారణం మీద ఈ ఈరోజు ఈ ప్లే స్కూల్ ముందుగా ఏంటంటే ప్లే స్కూల్ స్టార్ట్ చేస్తున్నాం తర్వాత అంచెంచెలుగా ఆయన కోరిక మీదకు ఇంకా ఉన్నత స్థానానికి తీసుకెళ్దామని చెప్పి మేము ఆలోచిస్తాం ఇండియా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ స్కూల్స్ ఉన్నాయి అండ్ ఆల్రెడీ ఫైవ్ ల్యాక్స్ స్టూడెంట్స్ అనే వాళ్ళు ఇక్కడ ఈ స్కూల్లో చదువుతూ బాగా ఇంప్రూవ్ అవుతున్నారు అండ్ ఇక్కడ ఏంటంటే మనం పిల్లలకి ఆన్సర్ చేసే విధంగా కాదు క్వశ్చన్ చేసే విధంగా మనం టీచింగ్ అనేది చేస్తాము ఆల్రెడీ ట్రైన్ టీచర్స్ ఉన్నారు అండ్ ఎవ్రీ టీచర్ జాయిన్ అయ్యే ముందు ట్రైనింగ్ తీసుకొని జాయిన్ అవుతారు ఈ త్రీ డోర్ ఫిలం అంటే యాక్చువల్లీ త్రీ టు ఫైవ్ ఇయర్స్ చిల్డ్రెండ్ మెయిన్ డెవలప్మెంట్ ఎయిటీ ఎయిటీ పర్సెంట్ త్రీ టు ఫైవ్ ఇయర్స్ మెయిన్ డెవలప్ అవుతుంది సో ఆ డెవలప్మెంట్ అవడానికి మనం యాక్టివిటీస్ చేయించి త్రూ యాక్టివేట్ బేస్డ్ లెర్నింగ్ ఇది ప్లే బేస్డ్ లెర్నింగ్ యాక్చువల్లీ స్లోగన్ ఈస్ ప్లే అండ్ లెర్న్ ఎస్జీ స్కూల్ స్లోగన్ ఈస్ ఆడుతూ నేర్పిస్తే పిల్లలకి బ్రెయిన్కి చాలా బాగా గుర్తుంటుంది సో అందుకే ఆ వే ఆఫ్ లెర్నింగ్ మేము ఎంచుకున్నాం ఇది కిలో గర్కలం అనమాట ఇది వన్ ఆఫ్ ద మాంటెసరీ లెర్నింగ్ మాంటెసరీ అని కాదు మాంటెసరీలో వన్ ఆఫ్ ద పార్ట్ ఆ బేస్ తీసుకొని ఇది ఈ అంతా మైబీ నేను ట్రిప్లీ డిపార్ట్మెంట్ అనమాట ఇంజనీరింగ్ చేశాను అనే కాలేజ్లో ఇక్కడ ఏంటి అంటే మేము కావాలని ఇదే ఎందుకు ఆప్ చేసుకున్నామంటే ఇప్పుడు ప్రెసెంట్ డేస్ లో ప్రతి అందరూ కూడా ఎంప్లాయీస్ అయిపోతున్నారు బోర్ ద పేరెంట్స్ వర్కింగ్ కదా చిన్నని చూసుకోవడానికి కానీ వాళ్ళ యాక్టివిటీస్ చేయించడానికి కానీ పర్ఫార్మెన్స్ వాళ్ళ ఎలా ఉంటుందో ఏంటో ఏమీ తెలియట్లేదు బట్ అవన్నీ మనం నమ్మలేం కదా సపోర్టివ్గా ఉండాలి సో ఈ ప్లాట్ఫామ్ ఏంటంటే అంతా కూడా అంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ ఆన్లైన్లో కూడా మనం రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండొచ్చు వీళ్ళకి కూడా ఎగ్జామ్స్ ఉంటాయి చిన్న అంటే యూకేజీ ఎల్కేజీ వాళ్ళకి ఆ నర్సరీకి కూడా ఉంటుంది వాళ్ళకి అంటే గ్రిప్ రావడం కోసం నార్మల్గా పెన్సిల్ పెట్టుకొని అలా అలా నేర్పించడం కాదు ఇక్కడ వాళ్ళంతట వాళ్ళే పెన్సిల్ గ్రిప్ వాళ్ళు తెచ్చుకునే కూడా యాక్టివిటీస్ ఉన్నాయి ఇక్కడ ర్క్లెం అనేది ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశారు